సుప్రీం కోర్టు సంచలన తీర్పు, ఇవన్నీ రద్దు చేస్తూ ఆదేశాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సార్వత్రిక ఎన్నికల వేళ మమతా బెనర్జీ నేతృత్వంలోని పశ్చిమ బెంగాల్ టీఎంసీ ప్రభుత్వానికి భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవల ఉపాధ్యాయ నియామక కుంభకోణం కేసులో 26,000 మంది టీచర్ల ఉద్యోగాలు రద్దు చేసిన కోల్కతా హైకోర్టు తాజాగా బుధవారం మరో సంచలన తీర్పు వెలువరించింది. ఓబీసీల పలు క్లాసులను కొట్టివేసింది. అంతేగాక తృణమూల్ కాంగ్రెస్ హయాంలో 2010 సంవత్సరం తర్వాత నుంచి జారీ చేసిన ఇతర వెనుకబడిన తరగతుల ఓబీసీ సర్టిఫికేట్లన్నింటినీ కూడా రద్దు చేస్తూ కోల్కతా హైకోర్టు డివిజన్ బెంచ్ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో గత 14 వ్యవధిలో జారీ అయిన దాదాపు 5 లక్షల ఓబీసీ సర్టిఫికేట్లన్నింటినీ కూడా ఇప్పుడైతే రద్దు చేసేశారు. ఇక ఈ రద్దు అయినట్టు అని చెప్తున్నారు. అయితే ఓబీసీ సర్టిఫికేట్లు వాడుకుని ఇప్పటికే ఉద్యోగాలు పొందిన వారిపై, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్న వారిపై ఈ ఆదేశాల ప్రభావం ఉండదని అయితే స్పష్టం చేసింది. అంటే ఇప్పటికే ఉద్యోగాలు పొందిన వారు, అలాగే ఆల్రెడీ తీసుకొని ఉద్యోగం ట్రై చేసే వారికి ఈమెకి ఇబ్బంది ఉండదు, కానీ మిగిలిన వారికి అయితే రద్దు చేస్తున్నా ఉంది. అలాంటి వారంతా ఓబీసీ కోటాలోనే కొనసాగుతారని వెల్లడించింది. పశ్చిమ బెంగాల్ బీసీ కమిషన్ చట్టం 1993 ప్రకారం ఓబీసీల కొత్త జాబితాను రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. కొత్త జాబితాను రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించాలని హైకోర్టు నిర్దేశించింది. 2010కి ముందు బెంగాల్ ఓబీసీల చరిత్రలో ఉన్న కేటగిరీలో ఎలాంటి మార్పు ఉండదని కూడా స్పష్టం చేసింది. ఇక 2010వ సంవత్సరం తర్వాత రాష్ట్ర సర్కారు జారీ చేసిన ఓబీసీ సర్టిఫికెట్లు 1993 చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయని న్యాయమూర్తి జస్టిస్ తపోబ్రత చక్రవర్తి గారు, జస్టిస్ రాజశేఖర్ మందర్ గారితో కూడిన ధర్మాసనం పేర్కొంది. అయితే ఇప్పుడు ఈ తీర్పును తాము అంగీకరించబోమన్న మమతా బెనర్జీ ఓబీసీ రిజర్వేషన్లు కొనసాగుతాయని అయితే చెప్పుకొస్తున్నారు.